చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర భవిష్యత్ కొరకు మీ అందరూ చదువుకోవాలి, మీలో కూడా వైద్య వృత్తి చేయాలన్నా సరే ఒక్కొక్క సంవత్సరానికి ఇరవై ముప్పై లక్షలు కట్టాలంటే ఎంతమంది దగ్గర ఉంటుంది. అందుకే పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు. మన పల్నాడు పిడుగురాళ్ళలో గురజాల ప్రాంతంలో బ్రహ్మాండమైన మెడికల్ కాలేజీ నెలకొల్పారు. కేవలం పది ఇరవై వేలు సంవత్సరానికి ఊహించండి. ఈ రోజు స్కూల్ ఫీజులు కూడా అంత తక్కువ లేవు. ఇరవై ముప్పై వేల రూపాయలకే వైద్య విద్యని అభ్యసించేటట్టు, కాలు నొప్పి నుంచి గుండె నొప్పి వరకు ఆరు వందల పడక హాస్పిటల్ తీసుకొచ్చి ఉచిత వైద్యం అందించేటట్టు వెనుకడు పడిన ప్రాంతాల్లో తెస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నాడు అంటే వాళ్ళ చెంచాల దగ్గర లంచాలు తీసుకొని కాలేజీలు అమ్ముకుంటున్నాడు. చెప్పండి, కనీసం గిట్టుబాటు ధర లేని ఈ ప్రభుత్వం ఉంటే ఎంత పోతే ఎంత ఆలోచించుకోండి సోదరులారా. కనీసం పేద విద్యార్థుల కొరకు కాలేజీలు కూడా పూర్తి చేయలేని, చివరికి ఆ కాలేజీలు అమ్ముకుంటున్న ఈ చంద్రబాబు నాయుడు ఉంటే ఎంత, వినపడలా, ఉంటే ఎంత? షెడ్యూల్ కులాలు కాదు, అరిస్తే దాదరెలా ఉంటే ఎంత? నినాదించాలి. ప్రతి గ్రామం పోవాలి, ప్రతి ఇంటికి కంకణం కట్టుకొని తిరగాలి. ఈసారి కష్టపడాల్సింది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవటానికి కాదు. వాళ్ళకేం కొత్త, రాజశేఖర రెడ్డి గారు చేశాడు. జగన్మోహన్.